నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు సంచలనంగా చర్చించుకుంటున్నటువంటి అంశం, జగన్ రెడ్డి గారు మొన్న సెప్టెంబర్ 10వ తారీఖు యథావిధిగా స్క్రిప్టుతో కూడిన వాళ్ళకి సంబంధించిన ప్రెస్ మీడియాతో మాట్లాడారు 2 గంటలు. అది రికార్డెడ్ ప్రెస్ మీటా, లైవ్ ప్రెస్ మీటా అనేది అర్థం కావట్లా. మీకేమనిపిస్తుంది? మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జగన్ రెడ్డి గారు మొన్న సెప్టెంబర్ 10న పెట్టిన ప్రెస్ మీట్ రికార్డెడా, లైవా? అయితే జగన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టారు? మొత్తం సజ్జల రామకృష్ణారెడ్డి గారు పెట్టారు కదా అప్పట్లో ప్రెస్ మీట్లు. మరి అధికారం కోల్పోయిన తర్వాత తాడేపల్లి ప్యాలెస్ కేంద్రంగా వాళ్ళకి సంబంధించిన మీడియా ప్రతినిధులను పెట్టుకొని గంటల తరబడి ప్రెస్ మీట్లు పెడుతూనే ఉన్నారు. అసెంబ్లీకి మాత్రం రాను అని మారాన్ చేస్తూనే ఉన్నారు. ఆయన పెట్టిన ప్రెస్ మీట్లో ఆయన అన్ని గంటలు మాట్లాడిన ప్రధానమైన అంశాలేంటి, అందులో నిజాలేంటి, నిగ్గు తేల్చే పని చేద్దాం. ఇప్పుడు మనం నిష్పక్షపాతంగా వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు కావలసినంత వాస్తవాలు నిజాలు తెలిసే అవకాశం ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జగన్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రెస్ మీట్లో, అసలు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు జగన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో తీసుకున్న ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా ఎన్డీఏ అభ్యర్థి, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి అభ్యర్థికి మద్దతు ఇవ్వటం, దాని మీద డిస్కషన్ జరుగుతూ ఉంది ఒక పక్కన. ఇంకొక పక్క ఎన్డీఏ కూటమి వాళ్ళు సూపర్ 6 సూపర్ హిట్ పేరుతో రాయలసీమ ప్రాంతంలో ఒక బహిరంగ సభ పెట్టడం, అది సక్సెస్ అవటం, వీటన్నిటిని డైవర్ట్ చేసేసేయాల ఏదో విధంగా. అందులో భాగంగానే ఈ ప్రెస్ మీట్ ఆ టయానికి ఆ సందర్భంగా పెట్టినట్టుగా ఒక చర్చ జరుగుతూ ఉంది. సరే, అది పక్కన పెడదాం. జగన్ రెడ్డి గారు ప్రెస్లో మాట్లాడిన మాటల్లో నిజాలెంత, దానికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ఆయన మాట్లాడుతూ మెడికల్ కాలేజెస్ అంశం ఒకటి, యూరియా ప్రస్తావన ఒకటి, ఈ సూపర్ 6 అట్టర్ ఫ్లాప్ సినిమాకి సభ ఎందుకు అనే అంశం ఒకటి ప్రధానంగా ప్రస్తావించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతులకు యూరియా అందక ఇబ్బందులు పడుతున్న మాట వాస్తవమే. అది ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన అంశం కాదు, భారతదేశంలో అన్ని రాష్ట్రాలకి ఇబ్బందిగా మారిన పరిస్థితి యూరియా సప్లైలో ఉంది. అది వాస్తవం. ఎందుకు అంటే రకరకాల అంశాలు దాంతో కనెక్ట్ అయి ఉన్నాయి. అది అంతర్జాతీయంగా ఉన్న మార్పులు జరుగుతున్న విషయంలో యూరియా కొరత ఉన్న మాట వాస్తవం. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆ యూరియా సరఫరా తగినంతగా అందకపోవటం అనేది ఇనీషియల్ స్టేజ్లో రైతులకు ఇబ్బంది కలిగిన మాట వాస్తవం. దాన్ని అధిగమించే ప్రయత్నంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు డబుల్ ఇంజన్ సర్కార్ కాబట్టి కేంద్రంతో మాట్లాడి యూరియాని అత్యధికంగా మళ్ళీ తీసుకొచ్చే ప్రయత్నంలో సక్సెస్ అయ్యారు. ఈ మధ్యకాలంలో 19,000 టన్నులు యూరియా డంప్ చేశారు. ఇప్పుడు ఈ రోజున 24,000 టన్నుల యూరియా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్రం నుంచి వస్తూ ఉంది, విశాఖపట్నంలో ల్యాండ్ అవుతూ ఉంది. సో యూరియా సమస్య పరిష్కరించగలిగారు మొత్తానికి. కొంతవరకు ఇనీషియల్ స్టేజ్లో ఉన్న దాన్ని సెట్ చేయగలిగారు. ఇప్పుడు ఆయన యూరియా ప్రస్తావన పేరుతోటి రైతు పోరుబాట అనేది తీసుకున్నారు ఒక ఉద్యమం, అది ఫెయిల్ అయింది. అయితే ఎందుకు ఫెయిల్ అయిందంటే అది సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోకపోవటం వల్ల. సో అయిపోయిన సంఘటనకి లేదా అయిపోయిన ఇష్యూని తీసుకురావడంలో వాళ్ళు ఫెయిల్ అయ్యారు. యూరియా విషయం అనేది అది ఇష్యూ సాల్వ్ అయిన తర్వాత వాళ్ళు ప్రస్తావన చేశారు. ఇక రెండో ప్రస్తావన పనిలో పనిగా మెడికల్ కాలేజెస్ గురించి ఎక్కువ చర్చ జరుగుతూ ఉంది. దాని కథ ఏంటి, వాస్తవాలు ఏంటి అనేది మనం ఇప్పుడు చర్చిద్దాం. జగన్ రెడ్డి గారు మాట్లాడుతూ పులివెందులలో మెడికల్ కాలేజీ నేను ఓపెన్ చేశాను ఒకటి. ఈ మధ్య కాలంలో ఆ మెడికల్ కాలేజ్ ఓపెన్ అయిన తర్వాత పాడేరులో ఒక మెడికల్ కాలేజీ నేను స్టార్ట్ చేశాను. తర్వాత అది ఎలక్షన్ అడ్డు వచ్చింది, ఎలక్షన్ అయిన తర్వాత అది రెడీ అయింది అన్నారు. ఏదేమైనా కూడా మెడికల్ కాలేజీ అంటే నేనే మారుపేరు, బ్రాండ్ అంబాసిడర్ని. మరి మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేస్తే 4-5 సంవత్సరాలు పడుతుంది, వెంటనే అవ్వవు కదా మెడికల్ కాలేజీ అనేది అన్నారు. If that is so, మరి అమరావతి కూటమి ప్రభుత్వం, గతంలో టీడీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ఎందుకు పూర్తి చేయలేదని గతంలో మాట్లాడాడు. మరి ఈయన మెడికల్ కాలేజీ కట్టడానికి 5 ఏళ్ళు పడుతుందని ఆయన చెప్తూనే అమరావతి లాంటి మహానగరం ఎందుకు కాలేదు ఎన్డీఏ గతంలో ఉన్నప్పుడు 5 ఏళ్లలో అని కాంట్రడక్టరీ స్టేట్మెంట్గా మనకు అనిపిస్తూ ఉంది. సెకండ్ పాయింట్, ఈయన మాట్లాడుతూ ఈయన కట్టిన మెడికల్ కాలేజెస్ అద్భుతమైన బంగళాలు, బిల్డింగ్స్ చూడాలంటే తల ఇట్లా ఎత్తి ఇట్లా చూడాలి నేను కట్టిన మెడికల్ కాలేజెస్ అన్నారు. అయితే ఈయన క్లెయిమ్ చేసుకుంటుంది ఏంటంటే ఈయన కాలంలో 17 మెడికల్ కాలేజెస్ కట్టినట్టుగా చెప్పుకున్నారు. తల ఇట్లా ఎత్తి చూడాలా, తల ఇట్లా చూడాలా అనేది మనం విశ్లేషణ చేద్దాం. పునాదులు కూడా లేని లేదా పునాదులు స్థాయిలో ఉన్నటువంటి మదనపల్లి, ఆదోని, పాలకొల్లు, పెనుగొండ, అమలాపురం, మార్కాపురం, బాపట్ల, నర్సీపట్నం, వీటిల్లో ఉన్న జగన్ రెడ్డి గారు స్టార్ట్ చేసిన మెడికల్ కాలేజెస్ పునాదులు మాత్రమే ఉన్నాయి. మరి జగన్ రెడ్డి గారు ఇట్లా చెప్పాడు మీడియాలో, మనం ఇట్లా చూడాలి అవన్నీ పునాదులు, అది అందులో ఉన్న వాస్తవం. రెండో మాట ఆయన అంటూ చంద్రబాబు నాయుడు గారు మెడికల్ సీట్స్ వద్దు, మెడికల్ కాలేజెస్ వద్దు అన్నారంట. ఎవరితో అన్నారు? ఎప్పుడు అన్నారు? ఏమన్నా ఆయనకు లెటర్ రాశాడు అట్లా? మనకు తెలదు. ఎందుకంటారు? మనకు తెలియదు. అది అధికారంలో ఉన్నప్పుడు పెట్టని ప్రెస్ మీట్లు ఇప్పుడు పెడుతున్నారు. జగనన్న కాలనీల్లో ఎంత భారీ దోపిడీ జరిగిందో మనం చూసాం. 10 లక్షల ఎకరానికి కొని 30 లక్షల ఎకరం చొప్పున అప్పట్లో సొమ్ము చేసుకున్నారు. ఈ మెడికల్ కాలేజెస్ అంశంలో కూడా అటువంటి అక్రమాలు జరిగినట్టుగా కూడా మనకి వెలుగులోకి వస్తుంది. అతి దారుణమైన మాట ఆయన మాట్లాడిన ప్రెస్ మీట్లో, చంద్రబాబు నాయుడు గారు ఏదన్నా బావిలో దూకి చావాలా అన్నారు. అవును, ఎస్, మీరు విన్నది నిజమే, ఆయన అన్నారు అలా. మరి ఆయన బావిలో దూకి ఎందుకు సావాలి? ఆ మాట అనవచ్చునా? ఈ మాట అన్నందుకు మరి కేసు పెట్టకూడదా? ఎందుకు బావిలో దూకి సావాలి అంటే ఎవరు బావిలో దూకి సావాలి? పులివెందుల్లో డిపాజిట్ కూడా రానందుక? అమ్మగారు విజయమ్మగారు ప్రయాణిస్తున్న కారు 4 టైర్లు పంచర్ అయ్యి అది అనుమానాస్పదంగా చర్చ జరిగినందుక, చెల్లెల్ని ఆస్తి పంపకాలు ఇవ్వకుండా దొబ్బేసినందుక బయటికి, మరి 11 సీట్లు వచ్చినందుక, బాబాయ్ హత్య జరిగితే 5 సంవత్సరాల్లో దాన్ని నిగ్గు తేల్చనందుక, మరి సునీతమ్మని వేధించి రివర్స్ కేసు పెట్టినందుక, కోడికత్తి సీను పేరుతో అతన్ని వేదనకి గురి చేసినందుక, ఎందుకు ఎవరు బావిలో దూకాల? ఏం మాట అది? మనం ప్రధానంగా మెడికల్ కాలేజీ గురించి జగన్ రెడ్డి గారు ప్రస్తావించారు కాబట్టి వాస్తవాలు మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఆంధ్ర రాష్ట్రంలో లేదా కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ కూడా మనం చూసుకున్నట్టయితే ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు పరిపాలించిన కాలంలో 27 మెడికల్ కాలేజెస్ స్థాపించబడ్డాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పరిపాలించిన కాలంలో 8 మెడికల్ కాలేజెస్ అప్పట్లో స్థాపించబడ్డాయి. జగన్ రెడ్డి గారు చెప్తున్న 17 మెడికల్ కాలేజెస్ కంప్లీట్ అవ్వలేదు. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా చాలా వరకు పునాదుల్లో ఉన్నాయి, కానీ ఒక 5 మాత్రం కంప్లీట్ అయినాయి. సో జగన్ రెడ్డి గారి కాలంలో అయినాయి 17 కాదు, 5 మాత్రమే. మరి ఎన్టీఆర్ కంటే ముందు ఓన్లీ 8 మెడికల్ కాలేజెస్ ఉన్నాయి, తర్వాత మొత్తం నా హయాంలోనే వచ్చినాయి అన్నాడు. మరి ఆ డేటా ఒకసారి మనం పరిశీలిద్దామా? ఎయిమ్స్ మంగళగిరి 2018లో వచ్చింది. ఆంధ్ర మెడికల్ కాలేజ్ వైజాగ్ 1923లో, గుంటూరు మెడికల్ కాలేజ్ 1946లో, ఒంగోలు మెడికల్ కాలేజ్ 2011లో, శ్రీకాకుళంలో మెడికల్ కాలేజ్ 2008లో, కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజ్ 1958లో, ప్రభుత్వ సిద్ధాంత వైద్య కళాశాల 1980లో, విజయనగరంలో 2004, అది పాడేరు జగన్ రెడ్డి గారి హయాంలో పులివెందులతో పాటుగా స్థాపించబడిన medical college. Anantapur medical college 2000, ACSR government medical college 2014, Kadapa 2006, Kurnool 1957, Tirupati 1960, Padmavathi medical college స్వయం ప్రతిపత్తి 2014లో వచ్చింది. ఇవి జగన్ రెడ్డి గారు చెప్తున్న దాంట్లో వాస్తవం లేదు. ఇవన్నీ మెడికల్ కాలేజీ అప్పట్లోనే ఉన్నాయి. మరి చంద్రబాబు నాయుడు గారు పరిపాలించిన కాలంలో మెడికల్ కాలేజీ రాలేదు, ఆయన దానికి వద్దు అన్నారు అని అన్నారు కదా. చంద్రబాబు నాయుడు గారు పరిపాలించిన కాలంలో 3 టర్మ్స్ ఆయన పరిపాలించిన కాలంలో కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజెస్ ఒకసారి మనం పరిశీలిద్దాం. Prathima medical college 2001, Chalmeda medical college 2003, Mahabubnagar medical college 1999, MNR medical college Medak సంగారెడ్డిలో 2001, Mamata medical college Khammam 1998, విజయనగరంలో medical college 2023, Nandyal medical college. ఇవన్నీ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఆధ్వర్యంలో స్థాపించబడ్డ మెడికల్ కాలేజ్ అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రజలపై కోపమా, ఎందుకు మరి ఈ విధంగా ఆయన చేస్తున్నాడు అని ఇంకొకసారి నాకు కూడా డౌట్ వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు అక్రమంగా అరెస్ట్ కాబడి 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భం కూడా ఉంది. ఈయన ప్రెస్ మీట్ పెట్టిన ఆ సందర్భంలో ఇది కూడా ఒకటి ఉంది. మరి ఈయన చెప్పినట్టుగా మెడికల్ కాలేజెస్ లక్షల కోట్లు పెట్టాను అన్నారు. అదే పెద్ద మనిషి ఒక్కొక్క మెడికల్ కాలేజీ 500 కోట్లు అని ఆయనే అన్నారు. 500 కోట్ల లెక్కన 17 మెడికల్ కాలేజెస్ లెక్క పెట్టినా కూడా 8,500 క్రోర్సే కదా. లక్షల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి జగన్ రెడ్డి గారు? ఎక్కడి నుంచి వస్తాయి, ఎలా వస్తాయి? సరే, అసెంబ్లీకి అటెండ్ అవుతారా సార్ అని ఎవరో ఒక విలేకరులు అడిగాడు. అదంతా ఇప్పుడు ఎందుకు అబ్బా అన్నాడు. సరే, అటెండ్ అవుతాడో లేదో తెలియదు. గతంలో అసెంబ్లీ జరిగినప్పుడు 37 రోజులు జరిగింది. ఇంకా 23 రోజులు జరిగితే 60 రోజులు అసెంబ్లీ జరిగినట్టు. ఈ నెల 18వ తారీఖు నుంచి అసెంబ్లీ జరగబోతుంది. దానికి వెళ్తాడా లేదా అంటే వెళ్ళను అన్నట్టుగానే చెప్పారు. మరి 23 రోజులు కూడా వెళ్ళకపోతే కంటిన్యూ 60 డేస్ ఆబ్సెంట్ అయితే డిస్క్వాలిఫై అవుతారు కదా. అసెంబ్లీలో ఎమ్మెల్యే డిస్క్వాలిఫై అవటానికి 3 రీజన్స్. ఒకటి యాంటీ డిఫెక్షన్ లా, రెండోది ఏదన్నా కేసు విషయంలో 2 సంవత్సరాలు కన్విక్షన్ అయితే, మూడోది కంటిన్యూస్ 60 డేస్ ఆబ్సెంట్ అయితే. మరి ఈయన కంటిన్యూస్ 60 డేస్ ఆబ్సెంట్ అయితే మరి ప్రభుత్వం వాళ్ళు ఆల్రెడీ చాలా సందర్భాల్లో వ్యక్తం చేశారు పులివెందులకు ఉప ఎన్నిక వస్తుందని, వెళ్తారా లేదా? మరి అసెంబ్లీలోకి వెళ్లకుండా అక్కడ మండలిలో వాళ్ళని పంపిస్తామన్నాడు. ఇది ఎక్కడ ద్వంద్వ వైఖరి అనేది కూడా మనం ఆలోచించాలా. ఇంకొక విషయం, అన్నిటికంటే గొప్ప విషయం, భారీగా ఘాటైన విషయం ఏంటంటే medical colleges PPP public private partnership initiative పద్ధతిలో 10 మెడికల్ కాలేజెస్ ఎవరైతే పునాదుల దగ్గర ఆగిపోయినాయో వాటిని కంప్లీట్ చేసి జనానికి ఉపయోగంలోకి తీసుకురావాలంటే 8,450 కోట్లు కావాలి. కాబట్టి అది ఇప్పుడున్న ఫైనాన్షియల్ పొజిషన్స్లో కష్టం. కాబట్టి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో కడతామని ప్రభుత్వం వారు GO number 107, GO number 108 NDA కూటమి వాళ్ళు రిలీజ్ చేశారు. దాన్ని ఈయన ఘాటుగా విమర్శిస్తూ ఎవ్వరు టెండర్లు పాడొద్దు, ఒకవేళ పాడితే నేను మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మొత్తం వెనక్కి తీసుకుంటా, క్యాన్సిల్ చేస్తా, ఎవ్వడు పాడటానికి వీల్లేదు అని బెదిరించాడు. ఇది బెదిరింపు కాదా? అంటే ఇట్లా ఒక ప్రతిపక్ష హోదా లేని ప్రతిపక్ష నాయకుడుగా చెప్పబడుతున్న వ్యక్తి మెడికల్ కాలేజెస్కి కాంట్రాక్ట్స్ ఎవరు రావద్దు, టెండర్లు వేయొద్దు, వస్తే ఊరుకోను అని అనటం అనేది బెదిరింపు చర్య కాదా? దాని మీద క్రిమినల్ కేసు పెట్టకూడదా అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాలి. ఇంకొక విషయం మనం ఆలోచించినట్టయితే ఎన్డీఏ ప్రభుత్వం వారు మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్ ప్రైవేట్కి చేస్తున్నారా? ప్రైవేటైజేషన్ నేను ఒప్పుకోను. ప్రైవేటైజేషన్కి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్కి డిఫరెన్స్ తెలీదా జగన్ రెడ్డి గారు? తెలియకపోతే మీ సలహాదారులను అడిగి తెలుసుకోండి అని మంత్రి లోకేష్ గారు ప్రస్తావించడం కూడా మనం గమనించాల్సిన అంశం. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ప్రైవేటైజేషన్ చేయటం కాదు, ప్రభుత్వ ఆస్తి ప్రభుత్వ ఆస్తిగానే ఉంటుంది. ఇందులో ఉన్న కొంత పార్ట్ మాత్రమే ప్రైవేట్ వాళ్ళు డెవలప్ చేసి మెయింటైన్ చేసి ఆపరేట్, బిల్ట్ అండ్ మెయింటైన్ అంటారు. సో అది ప్రైవేటైజేషన్ కిందకి రాదు జగన్ రెడ్డి గారు, ప్రజల్ని మభ్య పెట్టవద్దు అనేది ప్రధానంగా చూస్తే సూపర్ 6 విషయం ఒక పక్కన భారీ బహిరంగ సభ జరుగుతూ ఉంటే లోకేష్ నేపాల్లో చిక్కుకున్న ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం తపన పడుతూ క్రైసిస్ మేనేజ్మెంట్లో భాగంగా ఆర్టీజీఎస్ సెంటర్లో రియల్ టైం గవర్నెన్స్ సెంటర్లో కూర్చొని నేపాల్లో చిక్కుకున్న తెలుగు వాళ్ళని వెనక్కి తీసుకురావటంలో ఆయన విజయం సాధించారు. ఇవన్నీ బయటికి రాకుండా ఆయన ప్రెస్ మీట్ పెట్టేదానికే ఉపయోగపెట్టుకున్నాడు. ఇంకొక అంశం ఆయన మాట్లాడుతూనే మనం చేసింది ఎక్కువ, చెప్పుకున్న తక్కువ, అందుకే ఓడిపోయాం అన్నాడు. అవును, చేసింది ఎక్కువే, స్కామ్స్ మాత్రం భారీగా చేశారు. చెప్పుకోవాలా స్కామ్ చేసామని? ఎక్కడ చెప్పుకుంటారు? ఎందుకు చెప్పుకుంటారు స్కామ్ చేసామని? అందుకే చెప్పుకోవాలా. Yes, I agree with Jagan Reddy గారు స్టేట్మెంట్. చేశారు కానీ చెప్పుకోలేరు, స్కామ్ని కదా ఎట్లా చెప్పుకుంటారు, అది చెప్పుకోలేదు. ఇంకొక విషయం ఆయన మాట్లాడుతూ మెడికల్ కాలేజెస్ విషయంలో 17 నేనే పెట్టాను అన్నాడు. వాస్తవం మనం ఒకసారి ఆలోచించినట్టయితే సెంట్రల్ గవర్నమెంట్ వారు 2020 ఇయర్ బడ్జెట్లో భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క మెడికల్ కాలేజీ పెట్టాలి అన్న ప్రతిపాదన, ప్రపోజల్, ఇనిషియేషన్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చింది. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో 17 మెడికల్ కాలేజెస్ శాంక్షన్ అయినాయి. అది జగన్ రెడ్డి గారి ఇనిషియేషన్ కాదు. సెంట్రల్ గవర్నమెంట్ నిధులతో ప్రతి జిల్లాలో పెట్టాలని వచ్చిన ప్రతిపాదనకి అనుగుణంగా ఈ మెడికల్ కాలేజెస్ అనేది స్టార్ట్ అయినాయి. అందులో కూడా ఈయన సక్సెస్ కాకుండా అవి కంప్లీట్ చేయకుండా వదిలిపెట్టిపోయాడు.
ఇంకా 450 కోట్లు ఖర్చు పెట్టి అందులో 350 కోట్లు అప్పు చేసి కూడా ఈ మెడికల్ కాలేజెస్ విషయంలో వదిలేశారు. సో ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అన్న విషయాన్ని మరుగున పెట్టి ఈయనొక్కడే ఇనిషియేషన్ తీసినట్టుగా చెప్తా ఉన్నారు. ఇంకొక విషయం ఆయన మాట్లాడుతూ రైతు పోరుబాట, రైతు పోరు ఏది యూరియా కొరత గురించి పెద్ద ఎత్తున ఉద్యమం చేశాము, బాగా సక్సెస్ అన్నాడు. మళ్ళీ కాసేపు ఆగి రైతు పోరుబాట ఉద్యమం చేస్తూ ఉంటే మా నేతలను అందరినీ హౌస్ అరెస్ట్ చేశారు, రోడ్డు మీదకి రానివ్వలేదు అన్నాడు. ఇంకొక వైపు రోడ్లన్నీ ఫుల్ అయినాయి సక్సెస్ అంటాడు. ఈ రెండు కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ కదా. మళ్ళీ ఆయనే అంటాడు రెండు ఒకేసారి, మనకు అర్థం కాదు ఎందుకు అట్లానో. 5 yearsలో ఖర్చు పెట్టింది మెడికల్ కాలేజీకి 475 crores అయితే సెంట్రల్ గవర్నమెంట్ అందులో 970 crores already allotment ఇచ్చింది, ఎందుకంటే వాళ్ళ ఇనిషియేటివ్ కాబట్టి, ఈయన చేసింది కాదు. రిషికొండలో 500 కోట్లు పెట్టి పనికిరాని బంగ్లా కట్టారు కానీ మెడికల్ కాలేజెస్ విషయంలో ఇన్వెస్ట్ చేయలేదు, ఇది వాస్తవం. ఇంకా ఆయన మాట్లాడుతూ చివరిగా నెక్స్ట్ ఎలక్షన్లో మనమే గెలుస్తాం, వార్నింగ్ ఇచ్చేసాడు కదా ఎవరిని టెండర్లకు రావద్దని, అది పక్కన పెడితే నెక్స్ట్ 2029 ఎలక్షన్లో మనమే గెలుస్తాం. ఎందుకో తెలుసా? పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు. ఓ మరి 2024లో కూడా పైన దేవుడే ఉన్నాడు, కింద ప్రజలే ఉన్నారు కదా. 2029లో పైన దేవుడే ఉంటాడు, కింద ప్రజలే ఉంటాడు. అప్పటికిప్పటికి డిఫరెన్స్ ఏముంది? అది ఫిక్స్డ్. మళ్ళీ అది ప్రత్యేకంగా చెప్పే అవసరం ఏంటినా? అంటే అప్పట్లో పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నాడు కాబట్టి ఓడిపోయా మళ్ళీ ఓడిపోతానంటాడా? లేకపోతే ఇప్పుడు దేవుడు ప్రజలు మారిపోయారా? మారలేదు కదా. మరి దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలనేది మనకు అర్థం కానటువంటి అంశం. మరి నెక్స్ట్ పవర్లోకి వస్తారా లేదా అనేది నిర్ణయించాల్సింది ఓటర్లు, ప్రజలు. అసెంబ్లీకి వెళ్ళాలా, ప్రతిపక్ష హోదా ఇవ్వాలా లేదా అనేది నిర్ణయించాల్సింది ప్రజలు. ప్రతిపక్ష హోదా లేకుండా అసెంబ్లీకి వెళ్ళనని మొరాయిస్తే ఎమ్మెల్యేలు తీసుకుంటున్న జీతభత్యాలు ప్రజల సొమ్ము దుర్వినియోగం కాదా? దాని మీద ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు రాబోయే అసెంబ్లీ ఎలక్షన్స్లో అనే విషయాన్ని కూడా మనం వేచి చూడాలా. ఈ విధంగా జగన్ రెడ్డి గారు పెట్టిన ప్రెస్ మీట్ మెడికల్ కాలేజెస్ విషయంలో కానీ, ఆయన మాట్లాడిన అంశాల్లో కానీ వాస్తవాలు ఇవి అని మీకు పార్టీలకు అతీతంగా నిష్పక్షపాతంగా తెలియజేసే ప్రయత్నం చేశాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని. Thank you so much for watching.